Hi friends, welcome back my channel Sukanya Krishna. మేము కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం ఆ శ్రీరాములు కొలువైన కొండకి వెళ్ళడానికి ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణ మార్గంలో మా పిల్లలు చేసే హడావిడి మామూలుగా ఉండదు. చూడండి ఎంత అల్లరిగా చేస్తున్నారు. రోడ్డు మార్గంలో ఇలా దట్టమైన అడవి గుండా ప్రయాణం చాలా భీకరమైన కీకారణ్యంలో నుంచి ఇలా మా ప్రయాణం కొనసాగుతుంది. ఫైనల్గా మేము భద్రాచలం ఎంటర్ అయ్యాము. భద్రాచలం ఎంటర్ అయిన తర్వాత ఇలా గోదావరి నది ప్రాంతం నుండి మనం ఆ భద్రాచల రాముడి దర్శనానికి వెళ్ళాలి. ఇదిగో ఇదే ఆ శ్రీరాముడు కొలువైన కొండ. చూడండి, చాలా అందంగా ఉంటుంది. మనకి కొండపైనకి మొబైల్స్ని అలో చేయరు. సో ఫైనల్లీ మేము ఆ సీతారాములు కొలువైన దేవాలయాన్ని దర్శించుకొని ఇలా కిందకి వచ్చి ఫోటోలు తీసాము. భద్రాచలానికి ఇరవై కిలోమీటర్ల సమీపాన పర్ణశాల ఉంటుంది. గోదావరి నది ఒడ్డున ఈ పర్ణశాల ఉంటుంది. శ్రీరామచంద్రస్వామి, సీతారాముల, లక్ష్మణుడు, హనుమంతుడు అందరూ నడియాడిన ఈ ప్రదేశం. ఆ సీతారామ చంద్రమూర్తి కాలిముద్రలు, అలాగే సీతమ్మ వారి నారచీర, ఇలా చాలా గుర్తులు ఆ ప్రదేశాన ఉంటాయి. మీరు వెళ్తే తప్పకుండా పర్ణశాలని దర్శించుకొని రండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.